Audio Jungle. Audio Jungle.
ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి, కొత్త పరిశ్రమలు రాలేదు, గవర్నమెంట్ ఉద్యోగాలు తీయడం లేదు. ఇవాళ పిల్లలకి పనులు దొరక కొంతమంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతారు, కొంతమంది వక్ర మార్గాల్లో ఆఖరికి దొంగలు బ్యాండ్ అమ్మడము, లేకపోతే గాంజాయి తీసుకెళ్ళడము, ఇటువంటి తప్పుడు పనులు కలిపి వెళ్ళిపోతారు. కాదు పట్టు పట్టుకోవడం సార్. అందువలన చదువుకున్న పిల్లలకు ఒకటే చెప్పన్నాడు, ఏడాది నాలుగు వేల మందికి ప్రభుత్వ ప్రైవేట్ అవి మధ్యలో చదువు మానేసింది.
ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా.
బ్రిడ్జి ఇచ్చినారన్న మనకి ఎన్నికలు ఏ పని జరిగిందన్నా తెలుగుదేశమే. అలాగే ఇవాళ మన ఈట్కి పక్కా సిమెంట్ రోడ్డు ఎంపీ పోటీ చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ తరఫున. సైకిల్ గుర్తు ఓట్లేసి అత్యధికమైన మెజార్టీని మాకు గెలిపిస్తారని అడగాల్సిన అవసరం ఉంది. సోదరులారా, తల్లులారా, గ్రామాల్లో మనకి మన మధ్య పడకపోవచ్చు. ఈ దుర్మార్గులు పంపించకపోతే మన పిల్లల భవిష్యత్తు లేదు, మన భవిష్యత్తు లేదు. కేవలం మద్యం, మందు, ల్యాండ్ మాఫియా ద్వారే డబ్బులతో ఓట్లు కొనేస్తాం, వాళ్ళు గెలిచేస్తామనే ఒక దురాశ ఇవాళ ఈ ప్రభుత్వం తప్పించి ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు చేస్తాం. ఎక్కడ లేదు. మన శ్రీముఖలింగం దక్షిణ కాశీ ఇరవై కోట్లు ఇచ్చి మాడావీధులు బాగు చేయడం, యాభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ప్రసాదం స్కీమ్ తేడానికి మీరు ప్రయత్నిస్తే ఎక్కడ ఎక్కడ కొంత మనం ఏ రోజు ఎంత పని చేసాము, ఆ ఇల్లు చుట్టూ ఇల్లు తీసాం, వాళ్ళకి కావాల్సిన ఇల్లు స్థలాలు ఇచ్చాం. సరే, గవర్నమెంట్ మారితే అక్కడ ఉంది సార్. అంటే ప్రభుత్వాలు మారడం సహజం, రాజ నాయకులు మారడం సహజం, కానీ ఆ పనులు జరగాలి. ఇవాళ ఆ మొక్కగా గాలి కానీ మూడు సిలిండర్లు గ్యాస్ ఉచితంగా కానీ, ఇంటింటికి నీరు అందించే కార్యక్రమం కానీ, రైతుల అకౌంట్లో సంవత్సరానికి ఇరవై వేలు మరి అన్నదాత సుఖీ వేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ మీకు వర్తిస్తాయి. ఒక మంచి పరిపాలన అందించాలి. మీ రమణమూర్తిగా మీరు మీకు ఎల్లవేళ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో కలిపి మీరు వచ్చినప్పుడు మీకు ఏ విధంగా గౌరవించేవారు, మీకు కష్టకాలంలో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నేను అసెంబ్లీకి, రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంట్కి పోటీ చేస్తున్నాను. ఆ సందర్భంగా మీ గ్రామం రావడం జరిగింది. మే పదమూడో తారీఖు మనకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు ఈ పంచాయతీ ఎన్నికలు కాదు, మన భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు ఇవి.
ఈవేళ ఈ రాష్ట్రంలో పేదల బ్రతుకులు చాలా దుర్భరంగా ఉన్నాయి. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత అన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి, కొత్త పరిశ్రమలు రాలేదు, గవర్నమెంట్ ఉద్యోగాలు తీయడం లేదు. ఇవాళ పిల్లలకి పనులు దొరక కొంతమంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతారు, కొంతమంది వక్ర మార్గాల్లో ఆఖరికి దొంగలు బేరం చేయడము, లేకపోతే గంజాయి తీసుకెళ్ళడము, ఇటువంటి తప్పుడు పనులు కలిపి వెళ్ళిపోతారు. కాదు పట్టు పట్టుకోవడం సార్. అందువల్ల చదువుకున్న పిల్లలకు ఒకటే చెప్పన్నాడు, ఏడాది నాలుగు వేల మందికి ప్రభుత్వం అవి మధ్య మారేసి బ్రిడ్జి ఇచ్చినాడన్నా, ఏ పని జరిగిందన్నా తెలుగుదేశమే. అలాగే ఇవాళ మన ఈ పక్కా సిమెంట్ రోడ్డు ఎంపీ పోటీ చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ తరఫున. సైకిల్ గుర్తు ఓట్లేసి అత్యధికమైన మెజార్టీ మాకు గెలిపిస్తారని అడగాల్సిన అవసరం ఉంది. సోదరులారా, తల్లులారా, గ్రామాల్లో మనకి మన మధ్య పడకపోవచ్చు. ఈ దుర్మార్గులు పంపించకపోతే మన పిల్లల భవిష్యత్తు లేదు, మన భవిష్యత్తు లేదు. కేవలం మద్యం, మందు, ల్యాండ్ మాఫియా ద్వారా డబ్బులతో వచ్చి ఓట్లు కొనేస్తాం, వాళ్ళు గెలిచేస్తామనే ఒక దురాశ ఇవాళ ఈ ప్రభుత్వం తప్పించి ప్రజల సేవ చేస్తాం. ఇరవై కోట్లు ఇచ్చి మాడావీధులు బాగు చేయడం, యాభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ప్రసాదం స్కీమ్ తేడానికి మీరు ప్రయత్నిస్తే ఎక్కడ ఏంటి కొంత మనం ఏ రోజు ఎంత పని చేసాము, ఆ ఇల్లు చుట్టూ ఇల్లు తీసినాం, వాళ్ళకి కావాల్సిన ఇల్లు స్థలాలు ఇచ్చాం. సరే, గవర్నమెంట్ మాత్రం అక్కడ ఉంది అంటాం. అంటే ప్రభుత్వాలు మారడం సహజం, రాజ నాయకులు మారడం సహజం, కానీ ఆ పనులు జరగాలి. ఇవాళ ఆ మొక్కగారు గాలి వదిలేసి మూడు సిలిండర్లు గ్యాస్ ఉచితంగా కానీ, ఇంటింటికి నీరు అందించే కార్యక్రమం కానీ, రైతుల అకౌంట్ లో సంవత్సరానికి ఇరవై వేలు మరి అన్నదాత సుఖీ వేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ మీకు వర్తిస్తాయి. ఒక మంచి పరిపాలన అందించాలి. మీ రమణమూర్తిగా మీరు మీకు ఎల్లవేళ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో కలిపి మీరు వచ్చినప్పుడు మీరు ఏ విధంగా గౌరవించేవారు, మీ కష్టకాల్లో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా.